హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని 10వ రోజున గంగా దసరా జరుపుకునే సంప్రదాయం ఉంది. ఈ రోజున గంగామాతను సంప్రదాయం ప్రకారం పూజిస్తారు. సనాతన ధర్మ మత విశ్వాసాల ప్రకారం వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని 10వ రోజున గంగాదేవి భూమిపై ఉద్భవించింది. గంగా దసరా రోజున పవిత్ర గంగానదిలో స్నానం చేయడం వల్ల మనిషి తెలిసి తెలియక చేసిన అన్ని పాపాలు తొలగిపోతాయని, జీవితంలో సుఖ సంపదలు లభిస్తాయని నమ్ముతారు. గంగా దసరా విశిష్టత. గంగా దసరా రోజున గంగాదేవిని పూజిస్తారు. అలాగే ఈ రోజున భక్తులు గంగానదిలో భక్తి విశ్వాసాలతో స్నానం చేస్తారు. మత విశ్వాసాల ప్రకారం శివుని జటాజూటం నుంచి గంగాదేవి భూమిపై అవతరించింది. అందుకే గంగా దసరా రోజున చేసే పూజలు, శుభకార్యాలు ఫలవంతమని నమ్మకం. గంగా దసరా రోజున గంగానదిలో స్నానం చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయని చెబుతారు. గంగా దసరా రోజున మోక్షప్రదాత అయిన గంగామాతను పూజించి పూర్వీకులకు నైవేద్యాన్ని సమర్పించడం ద్వారా పుత్ర సంతానం, కోరుకున్న కోరికలు తీరుతాయని విశ్వాసం. ఈ పవిత్రమైన రోజున నీరు, ఆహారం, అలంకరణ వస్తువులు, చక్కెర, బట్టలు, పండ్లు, బంగారాన్ని దానం చేయడం చాలా శుభప్రదమని నమ్ముతారు.